Telugu industry సినీ ప్రేక్షకులు అలాగే Pawan Kalyan గారి అభిమానులు ఎంతగానో ఎదురు చూసిన సినిమాలో ఒకటి ఓజీ. ఈ సినిమా ఎప్పుడైతే Pawan Kalyan గారితో అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. కొన్ని కారణాల వల్ల సినిమా షూటింగ్ జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా Pawan Kalyan గారు గత పది సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా ఉండడంతో ఈ సినిమాల షూటింగ్ పక్కన పెట్టేసిన విషయం తెలిసిందే. డైరెక్టర్ సుజిత్ ఈ సినిమా షూటింగ్ ఇంకా టెన్ పర్సెంట్ మిగిలి ఉందని తెలుస్తోంది. రాబోయే రోజుల్లో ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి త్వరగా ఈ సినిమాని థియేటర్లోకి తీసుకురావాలని దర్శక నిర్మాతలు అనుకుంటూ ఉన్నారట. ఈ సినిమాకి నిర్మాతగా డివివి దారా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. Pawan Kalyan గారి అభిమానులే కాకుండా ఇతర ఇండస్ట్రీ అభిమానులు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ముంబై గ్యాంగ్స్టర్ పాత్రలో Pawan Kalyan గారిని మొట్టమొదటిసారిగా ఎలా చూడబోతున్నారనే విషయం మనకందరికీ తెలిసిందే. ఎక్కిదలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఓజీ మూవీ నుండి అదిరిపోయే అప్డేట్ ఇవ్వనున్నారట డైరెక్టర్ సుజిత్ గారు. Pawan Kalyan గారి గురించి ఒక టీజర్ రిలీజ్ చేయనున్నారట. దీనిపై అధికార ప్రకటన ఒకటి రెండు రోజులు రానుందట. దీంతో ఇండస్ట్రీ షేక్ అవుతుందని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ఈ ఓజీ మూవీతో సహా హరిహర వీరమల్లు సినిమాల్ని ఫినిష్ చేసి ఏడాది రెండు సినిమాల్ని థియేటర్లకు తీసుకురావాలని చూస్తూ ఉన్నారు.